చెట్లు మన చుట్టూ ఉన్న మౌన నేస్తాలు. పచ్చదనం మన ప్రగతికి సంకేతం. చెట్లు ప్రకృతి ప్రసాదించిన అమూల్యవరం. కడుపు నింపే కూడు నేనే, నీడనిచ్చే గూడు నేనే, నీవు కట్టే బట్ట నేనే, ఆయువు నేనే, ప్రాణవాయువును నేనే, కాడెను నేనే, పాడెను నేనే, నిన్ను కాల్చే కట్టే నేనే, నేను నీకు తరువుని, నీ బ్రతుకు తెరువుని, కన్ను విప్పి కాంచరా, ఒక్క మొక్కైనా పెంచరా అంటూ మౌనంగా రోదిస్తోంది నేటి వృక్షజాతి. ప్రముఖ పర్యావరణ ప్రేమికులు, వృక్ష రక్షకులు, ప్రకృతి సమతౌల్య సాధనలో స్వచ్ఛందంగా వేల మొక్కలు నాటుతూ నేటి తరానికి చెట్ల పెంపకం ఆవశ్యకతను తెలియజేయుటకు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలను నిరంతరాయంగా సాగిస్తున్నారు భాస్కర్ రెడ్డి గారు మరియు Bhaskar Naidu. National Human Rights Culture and Nature Development Organisation తరపున సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో గో గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకత ఏమిటంటే హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు సంఘాలు సంయుక్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం. ఈ కార్యక్రమానికి అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ సంస్థ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 10,000 మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని అన్ని సామాజిక సేవా సంస్థలు, పార్టీలు, రాజకీయ నాయకులు, పరిశ్రమల అధినేతలు, వివిధ శాఖల అధికారులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ అశ్వత్థనారాయణ స్వామీజీ, పర్యావరణవేత్త గోరంట్ల శంకరనారాయణ, మండల విద్యాధికారి గంగప్ప, మౌలానా ఉస్మాన్ గనీ, మౌలానా ఇస్మాయిల్, క్రైస్తవ సంఘం నాగేందర్, సిక్కు సంఘం పల్వీందర్ సింగ్, కాంగ్రెస్ అధ్యక్షులు జమీల్, అలాగే తెలుగుదేశం జనసేన నాయకులు నిమ్మకాయల రాములు, ఇన్నర్ వీల్ క్లబ్ సంస్థ అధ్యక్షురాలు విద్య, డాక్టర్ శ్రీవాణి, భువనేశ్వరి, మాస్టర్ ఫైరోజ్, చరణ్, ఒసామా ఖాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల విశేషాలను Mana Hindupuram ఛానల్ ప్రత్యేకంగా మీకు అందిస్తోంది. పర్యావరణ రక్షణ మనందరి బాధ్యత.
ఆధ్వర్యంలో మరియు విద్యార్థులు మరియు పుర ప్రముఖులు, విద్యావేత్తలు అందరూ కలిపి నిర్వహిస్తున్నటువంటి ఈ గో గ్రీన్ కార్యక్రమంలో దాదాపు 10,000 మొక్కల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ మొక్కలన్నింటినీ కూడా ప్రతి ఇంటి దగ్గర నాటాలని, పర్యావరణాన్ని పరిరక్షించాలని వీరు తపిస్తున్నారు. వీరి యొక్క సంకల్పానికి విజయం చేకూర్చే విధంగా మనందరూ తోడ్పడాలని కోరుతున్నాం.
ఈరోజు గో గ్రీన్ అనే ఒక కార్యక్రమం మెయిన్ ఏమంటే మన బాలయ్య బాబుకి నెక్స్ట్ బర్త్డేకి 65వ బర్త్డేకి 65,000 చెట్లు పెంచి పెద్దగా చేసి ఆయన గిఫ్ట్గా ఇవ్వాలని మాకు ముఖ్య ఉద్దేశం.
అందరికీ నమస్కారం. ఈ రోజు హిందూపూర్లో GO GREEN HINDUPUR అని ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఎన్విరాన్మెంటలిస్ట్ భాస్కర్ రెడ్డి సార్ వాళ్ళు 10,000 ప్లాంట్స్ ఈ రోజు గో గ్రీన్ ప్రోగ్రామ్ దాని సందర్భంగా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. 9 o'clock నుంచి 12 o'clock వరకు ఇక్కడ ఉంటుంది. అందరూ ప్లాంట్స్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర ప్లాంటేషన్స్ చేయాలి. 10 వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నవి. మేము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ని చిన్న పిల్లల ద్వారా స్టార్ట్ చేసాము. అందరూ పిల్లలకు కూడా ఇక్కడ కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తాము, ప్లాంట్స్ అంటే ఏంటి, ఎలా పెంచాలి అనేసి. సో అందరూ go green Hindupur,
వృక్ష రక్షకుడు భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హిందూపురం పుర సామాజిక సంఘాల అధ్యక్షతన గో గ్రీన్ పచ్చదనాన్ని కాపాడాలని ఒక బహృత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు 10,000 మొక్కలను ఉచితంగా పంపిణీ చేయాలనే ఒక అకుంఠిత దీక్షతో భాస్కర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాబో కాలంలో హిందూపురం శాసనసభ్యులు nandamuri balakrishna గారి 65వ జన్మదినోత్సవం నాడు 65,000 మొక్కల్ని నాటి ఆయనకు కానుకగా ఇవ్వాలని మన మిత్ర బృందం భాస్కర్ రెడ్డి గారు ఒక దీక్ష చేశారు. మా హిందూపురం పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కానీ ఒక్క చెట్టును ఎవరైనా ఇలా ముట్టినా మన భాస్కర్ రెడ్డి గారికి ఆ యొక్క మెసేజ్ గూగుల్ ద్వారా వెళ్తుంది. ఆయన ఈ యొక్క మొక్కలను కాపాడటానికి నిరంతరం శ్వాసిస్తున్నాడు. మరి మొక్కలను కాపాడటం ఒక వంతైతే ఆ మొక్కలని పెంచటం కూడా ఒక వంతు. ఆ మొక్కలను పెంచే విధానంలో మరియు ఆ ప్రయత్నంలో ఇప్పటికే లక్షలాది మొక్కలను హిందూపురంలో ఆయన నాటారు. ఇక ముందుకు కూడా ఆయన హిందూపురాన్ని ఒక ఊటీగా మార్చాలనే ఒక అకుంఠిత దీక్షతో ఆయన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు 10,000 మొక్కలను నాటి మరియు రాబో nandamuri balakrishna గారి జన్మదినం రోజు 65,000 మొక్కలను నాటి చూపించాలనే ఒక ప్లాన్లో ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజా సంఘాలందరూ కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, జాతులు, భాషలకు అతీతంగా సహాయ సహకారాలు భాస్కర్ రెడ్డి మిత్ర బృందానికి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్న భాస్కర్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్, మేరా భారత్ మహాన్.
Hindupur ప్రాంతం మొత్తం గ్రీనరీ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ నేషనల్ హ్యూమన్ రైట్స్ టీమ్ అయితే భాస్కర్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా మిగతా వ్యక్తులందరూ కూడా ఈరోజు ఈ యొక్క గో గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కరోనా కాలంలో ఎంతోమంది ఆక్సిజన్ లేక మరణించే మనం చూసాం. సో అలాంటి పరిస్థితి మళ్ళా కూడా మన చుట్టూ పరిసరాల్లో రాకూడదని చెప్పేసి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్.
హిందూపురం ప్రజలందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న భాస్కర్ రెడ్డి వారి బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పట్టణీకరణ అనే ఒక అంశంతో ప్రపంచంలోనే ఇప్పుడు చెట్లు అనేటివి మరుగైపోతున్నాయి. పచ్చదనానికి మనుషులు దూరం అయిపోతున్నారు. ప్రాణాధారమైన ఆక్సిజన్ కేవలం చెట్ల వల్లనే వస్తుంది, పచ్చదనం వల్లనే వస్తుంది. అంతేకాక ఎన్నో ప్రాణికోటికి కూడా ఇది ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఈ పట్టణీకరణ కావచ్చును, లేదా స్వార్థపరుల దొంగతనాలు కావచ్చును, దోపిడీ కావచ్చును, వారి వల్ల అడవులన్నీ నరకవేయబడుతున్నాయి. పచ్చదనం కూడా ముగిసిపోయింది. బెంగళూరు పట్టణాన్ని తీసుకున్నట్లయితే కొన్ని సంవత్సరాల క్రితం దాన్ని గ్రీన్ సిటీ అనేవాళ్ళు, మరి ఇప్పుడు అది బ్లాక్ సిటీ అయిపోయింది. చెట్లు కరువు అయిపోయినాయి. బెంగళూరులో కూడా ఆక్సిజన్ సమస్యలు వస్తున్నాయంటే ఇక పల్లెల్లో కూడా అలాంటి సమస్య ఇంకా 5-6 సంవత్సరాలు రాబోతుంది. కాబట్టి ఈ పచ్చదనం అనేది మన బాధ్యత, ప్రజల బాధ్యత. ప్రతి ఇంటి దగ్గర 4 నుంచి 10 చెట్లు ఉండడం అనేది ఎంతో మంచిది. కాబట్టి ఈ యొక్క భాస్కర్ రెడ్డి వారి బృందం చేస్తున్న బృహత్కరమైన కార్యక్రమాన్ని బట్టి నేను కూడా హర్షిస్తున్నాము. భవిష్యత్తులో వీరిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా గో Hindupur, గో గ్రీన్ హిందూపూరే కాక ప్రతి ఊర్లోనూ గో గ్రీన్ అనే ఒక నినాదంతో ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. Nagendra గారు, ఎస్డిజిఎస్ కాలేజ్ ప్రిన్సిపల్, పర్యావరణ ప్రేమికులు.
అన్నం మనం సృష్టించలేదు, మొక్కలే ఇస్తున్నాయి, గడ్డి ఇస్తా ఉంది. నీళ్ళను మనం దానం చేస్తున్నామని అనుకుంటున్నాం, నీళ్లు మనం తయారు చేయలేదు, మొక్కలే ఇస్తున్నాయి. మనము ఈ ప్రకృతిని మనం శుద్ధి చేయాలనుకుంటున్నాం, ఇవి మాత్రమే శుద్ధి చేస్తాయి. ఈ భూమిని భూమి దానం చేయాలనుకుంటాం, భూమి కూడా ఇవే. టెంపరేచర్ ప్రతి ఒక్కటి అంటే ఈ ప్రకృతిలో ఏ జీవరాశి జీవించాలని.